Welcome to Vemula's kitchen. ఎంతో రుచికరమైన mushroom masala curry ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేయాలి. 2 నుంచి 3 ఎండుమిర్చి వేసి 2 to 3 minutes వేయించాలి. ఇలా వేగినాక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ముందుగా శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న mushroom ని ఇలా వేడి నీటిలో వేసుకొని 2 to 5 minutes ఉడకనివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు టమాటో ముక్కలు, 5 వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. నూనె మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల కారం, మన రుచికి సరిపడంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కస్తూరి మెంతి 1 టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో పావు కప్పు వాటర్ వేసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఒక 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ వేసి మెల్లగా కలుపుకోవాలి. అడుగు మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపకుండే అడుగంటిపోద్ది. ఇలా కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేదాకా కలుపుతూ ఉండాలి ఒక 2 మినిట్స్.
ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని 2 నుంచి 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా గుమగుమలాడే మసాలా mushroom curry రెడీ. ఈ కర్రీ రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది.
నా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.